హాయ్ ఫ్రెండ్స్, రసప్తం చేసేసుకున్నారా మీరు ఇంట్లో? రసప్తంకి పాలు పొంగించారా? నేను ఇంట్లో ఏం వంట చేసుకున్నాను రసప్తంకి చూపిస్తాను. నేను ఈరోజు ఇంట్లో పొంగల్ అనేది చేసుకున్నాను. ఇంట్లో ఈరోజు రైస్ ఏమి కూడా నేను చేసుకోను, అందుకనే పొంగల్ చేసేసుకున్నాను. దానికి పెరుగు వేసేసి టమాటా పచ్చడి అనేది చేశాను. పెరుగు వేసి చేసుకుంటాం దీన్ని. ఆల్రెడీ మార్నింగ్ నేను పాలు పొంగించి బియ్యం వేసి బియ్యం పరమాన్నం అనేది చేసేసుకున్నాను. ఈరోజు అనేది ఇంట్లో మేము ఇంకా రైస్ కూర ఏమి వండుకోము. వండితే వంకాయ పచ్చడి వండుతాము, లేదంటే టమాటా పచ్చడి చేస్తాము. పొంగలే తింటాము. మార్నింగ్ టిఫిన్ తినాము, ఈవినింగ్ అయితే మేము పొంగల్ చేసుకుంటాము. అది తినాలంటే రాత్రి తింటాం, లేకపోతే లేదు. నేను పాప కూడా నోము అనేది ఉద్యాపన తీసుకున్నాను. పాప చిట్టుపుట్టి నోము అనేది పట్టించాను పాపతో. నేనైతే ములంగౌరి ఎలంగౌరి నోము అయితే పట్టుకున్నాను. మీరేమైనా ఉద్యాపన తీసేసుకున్నారా నోము కోసం? మీరేమైనా నోము కోసం ఉద్యాపన తీసుకుంటే నాకు ఒక కామెంట్ చేయండి. ఈరోజు ఇంట్లో ఏం వంట చేసుకున్నారు అది కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.